హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ మీతో షేర్ చేయాలనుకుంటున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఇంకా సూపర్ హెల్దీ కూడా. అప్పటికప్పుడు ఐదు నిమిషాల్లో ఎవరైనా చేయగలిగే ఈజీ రెసిపీ అండి. ఇదేంటో కాదు, mokkajonna dosalu అనమాట. మొక్కజొన్నలతో మనం చాలా రెసిపీస్ చేస్తూ ఉంటాం కదండి. ఈ దోశలు చాలా సాఫ్ట్ సాఫ్ట్గా, క్రంచీ క్రంచీగా చాలా బాగుంటాయి. ఈవినింగ్ టైం పిల్లలకి స్నాక్గా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఈ మొక్కజొన్నల వల్ల మీకు ఎన్ని లాభాలో తెలుసు కదా అండి. ఇందులో ఉండే ఫైబర్, పొటాషియం, మెగ్నీషియం మనం ఆరోగ్యంగా ఉండటానికి చాలా హెల్ప్ చేస్తాయి. మరేమాత్రం లేట్ చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. నేను ఇక్కడ తెల్ల మొక్కజొన్నలు తీసుకున్నానండి. కొన్ని కొన్ని చోట్ల ఎర్ర మొక్కజొన్నలే మనకి అవైలబుల్గా ఉంటాయి కాబట్టి మీకు ఏవి దొరికితే అవి తీసుకొని చక్కగా ఒలిచి పెట్టేసుకోండి. ఇవి అరకిలో వరకు ఉంటాయండి. ఈ ఒలిచి పెట్టుకున్న మొక్కజొన్నల్ని మిక్సీ జార్లో వేసేసుకుని టేస్టీకి సరిపడా సాల్ట్, రెండు ఇంచుల అల్లం ముక్క, అలాగే అరగంట పాటు నానబెట్టుకున్న గుప్పెడు బియ్యాన్ని కూడా వేసేసి తగినన్ని నీళ్లు పోసుకొని కొంచెం బరక బరకగా గ్రైండ్ చేసుకోండి. ఈ పిండిని మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదండి, కొంచెం బరక బరకగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. దోశ పిండిలాగా మరీ పలచగా కాకుండా మనం దిబ్బరొట్టెకి వేసుకుంటాం కదండి, ఆ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఒక గిన్నెలో వేసేసుకుని కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా తరుగు, అలాగే ఒక పచ్చిమిరపకాయ కూడా వేసేసుకుని పిండిలో బాగా కలిసేంత వరకు ఇలా కదిలించేసుకోండి. ఇప్పుడు ఒక్క ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టేసి కొంచెం ఆయిల్ వేసుకుంటే సరిపోతుందండి. మొక్కజొన్నకి మనకి అంత ఆయిల్ పీల్చదనమాట. దిబ్బరట్టు కంటే కొంచెం పల్చగా దోశలు వేసుకుంటే క్రిస్పీగా చాలా ఎర్రగా వస్తాయండి దోశలు, చాలా బాగుంటాయి. ఒక ఐదారు దోశలు ఈజీగా తినేస్తామన్నమాట, అంత టేస్టీగా ఉంటాయి. అల్లం చట్నీతో అయినా పల్లీ చట్నీతో అయినా చాలా బాగుంటాయి. ఈ రెసిపీ నచ్చితే గనక ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి.